Secunderabad cantonment by ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థి sri ganesh గెలుపొందారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని sri ganesh మర్యాదపూర్వకంగా కలిశారు. cantonment నుంచి గెలిచిన శ్రీ గణేష్ను సీఎం రేవంత్ అభినందించారు. ప్రత్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి నివేదితపై గెలుపొందారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, sri ganesh అభిమానులు పెద్ద సంఖ్యలో కౌంటింగ్ కేంద్రానికి చేరుకుని బాణసంచా కాల్చి మిఠాయిలు పంచి సంబరాలు చేసుకున్నారు. ఫిబ్రవరిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె మృతి చెందారు. దీంతో cantonment అసెంబ్లీ సెగ్మెంట్కి బై ఎలక్షన్ అనివార్యమైంది. కాంగ్రెస్ నుంచి sri ganesh, బీఆర్ఎస్ నుంచి దివంగత సాయన్న చిన్న కూతురు నివేదిత, బీజేపీ నుంచి వంశతిలక్ పోటీ పడ్డారు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కనీవిని ఎరుగని విజయం అందుకుంది. ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ హిస్టరీలోనే ఇంతవరకు ఏ పార్టీ సాధించని ఘన విజయం సాధించి రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు సిద్ధమవుతుంది. ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడంతో టీడీపీ చీఫ్ చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు పలువురు సినీ రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలోని ఆంధ్రప్రదేశ్ పొరుగు రాష్ట్రమైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు విషెస్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో విజయం సాధించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు అభినందనలు తెలిపారు. ఇరు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలను కొనసాగిస్తూ సమస్యలను పరిష్కరించుకుంటూ అభివృద్ధి పథం వైపు సాగుదామని Twitter వేదికగా అభినందనలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో అద్భుతం విజయం సాధించిన ఎన్డీఏ కూటమికి పలువురు ప్రముఖులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్న టీడీపీ అధినేత చంద్రబాబుకు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల మద్దతుతో కూటమి విజయం సాధించిందని, పాలనలోనూ వారి విశ్వాసం పొందాలని కేసీఆర్ సూచించారు. ఈ మేరకు కేసీఆర్ ఓ ప్రకటన విడుదల చేశారు. అయితే ఏపీ ఫలితాల విడుదలకు 2 రోజుల ముందు కూడా ఏపీలో మరోసారి జగనే గెలుస్తారని కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. కానీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయంతో కేసీఆర్ అంచనా తప్పింది. టీడీపీ అధినేత చంద్రబాబు మంగళగిరిలో జనసేన పార్టీ కార్యాలయానికి వెళ్లారు. పిఠాపురంలో విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్న జనసేనాని పవన్ కళ్యాణ్కు పుష్పగుచ్చం అందించి అభినందనలు తెలిపారు. జనసేన పార్టీ ఈ ఎన్నికల్లో 21కి 21 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాలు నెగ్గడం పట్ల అభినందించారు. ఈ సందర్భంగా చంద్రబాబును పవన్, అన్నా లెజ్నేవా దంపతులు సత్కరించారు. ఇక కుప్పంలో చంద్రబాబు 8వసారి విజయం సాధించడం, ఏపీలో టీడీపీ సునామీ విజయాల పట్ల పవన్ కూడా హర్షం వ్యక్తం చేశారు. చంద్రబాబుకు అభినందనలు తెలిపారు. అనంతరం చంద్రబాబు, పవన్ కాసేపు చర్చించుకున్నారు. ఈ సందర్భంగా జనసేన కార్యాలయంలో పవన్, లెజ్నేవాలతో పాటు అకీరా నందన్ కూడా ఉన్నాడు. చంద్రబాబు పాదాలకు నమస్కరించిన అకీరా ఆ రాజకీయ దిగ్గజం నుండి ఆశీస్సులను అందుకున్నాడు.
మెదక్ ఎంపీగా గెలుపు ధృవీకరణ పత్రాన్ని రఘునందన్ రావు అందుకున్నారు. ఈ సందర్భంగా మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ రఘునందన్కు అందజేశారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీకి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకి, అమిత్ షాకి, కేంద్ర నాయకత్వానికి రఘునందన్ ధన్యవాదాలు తెలిపారు. 2021వ సంవత్సరం నుండి పేద ప్రజల గొంతుకగా పోరాడుతున్నానని అన్నారు. తనను ధనబలానికి, వ్యక్తుల అహంకారానికి కాదని పేదల గొంతుకగా ఉన్న తనను గెలిపించారని చెప్పారు. ఈ సందర్భంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నడ్డా గారు, అమిత్ షా గారు, కేంద్ర నాయకత్వం నాపైన అచంచలమైనటువంటి విశ్వాసంతో భారతీయ జనతా పార్టీ నుంచి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వానికి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. 2001 ఏప్రిల్ 27వ తారీఖు రోజు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాటి నుంచి ఈ రోజు వరకు పేద ప్రజల గొంతుకగా, మెదక్ జిల్లా సమస్యలే నా ఎజెండాగా దాదాపు 23 సంవత్సరాలుగా ఈ జిల్లాలో ఎక్కడ ఎవరికి ఎప్పుడు సమస్య వచ్చినా పేద ప్రజల గొంతుకగా నిలబడేందుకు ప్రయత్నించిన నన్ను ఇంత గొప్ప పరిస్థితులలో ఇంత గొప్పగా ఆశీర్వదించినటువంటి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి నా గెలుపు కోసం అనునిత్యం సూర్యుడు భగభగ మండుతుంటే కూడా సూర్యునితో పోటీపడి రగన్న గెలిస్తే నేను గెలిచినట్టని నమ్మి, ఇక్కడ ఎవరు మాకు శాసనసభ్యులు లేకున్నా ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఆర్థిక మంత్రులు, పెద్ద పెద్దోళ్ళు ఈ జిల్లాలో ఉన్నప్పటికీ కూడా, చిన్నోళ్ళమే అయినప్పటికీ కూడా మా కార్యకర్తలు 7 శాసనసభ నియోజకవర్గాల పరిధి లోపల రగన్ననే నేను అనుకొని నా గెలుపు కోసం శ్రమించినటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు, కుటుంబ సభ్యులకు, ఆత్మీయులందరికీ కూడా శిరస్సు వంచి శతకోటి వందనాలు, పాదాభివందనాలు తెలియజేస్తాను.
హైదరాబాద్ టీడీపీ ట్రస్ట్ భవన్లో నేతలు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ మిత్రపక్షం బీజేపీ, టీడీపీ, జనసేనలకు ఫలితాలు అనుకూలంగా వచ్చాయి. దీంతో టీడీపీ కార్యకర్తలు కేక్ కట్ చేసి పరస్పరం శుభాకాంక్షలు తెలుపుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నేతలు, కార్యకర్తలు ఉత్సాహంగా కనిపించారు.
అందరికీ నమస్కారం. ఈ అఖండ విజయాన్ని అందించిన తెలుగుదేశం కార్యకర్తలకు, జనసేన అభిమానులకు ఎల్లవేళలా పార్టీకి అండదండగా నిలబడి ఈరోజు ఘన విజయం అందించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సెలబ్రేషన్ చేసుకున్నందుకు, ఈ రోజు మీ అందరితో కలిసి ఉన్నందుకు, ఈ తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన సైనికులు ఇలా ఇంకా ఎంతో ఇలాంటి అవకాశం ఇచ్చిన ప్రజలకి మనం ఇంకా ఎన్నో మంచి సేవలు అందించి మనం తిరిగి మళ్ళీ నెక్స్ట్ 5 ఇయర్స్లో మళ్ళీ అధికారంలోకి వచ్చి ఇలాంటి ఘన విజయాన్ని మళ్ళీ అందించాలని, తెలుగు ప్రజలు ఎల్లవేళలా ఇలాంటి గవర్నమెంట్ గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ thanks for.
ప్రతిపక్షం అనేది లేకుండా చేశాం. వాడు 5 సంవత్సరాలు మమ్మల్ని పెట్టిన హింసకి వాడు 5 సంవత్సరాలు మాకేంటో చూపించాడు. మేము ఒకటే సంవత్సరం ఒకటే రోజు మేమేంటి అనేది చూపించాం. ఏప్రిల్ 13వ తారీఖు గుద్దాం, ఏలు ఓటుతో గుద్దాం, ఎడంకాలు చెప్పుతో వాడికి మేమేంటో చూపించాం. ఈరోజు మేమందరం IT సంస్థలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే హైదరాబాద్లో IT ఉద్యోగులు, IT కంపెనీలు పెట్టుకొని IT సంస్థల్లో పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు అయినా కూడా మేము చెప్తున్నాం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా ఇక్కడ నుంచి డబ్బులు పెట్టుకొని వెళ్ళి అక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓట్లేసిన ప్రతి ఒక్కరి నుంచి ధన్యవాదాలు చెప్తూ.
నున్నా ప్రజల కోసం అని చెప్పి నిలబడ్డటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా అలాంటి నాయకుడికి ఒక బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని అందించినటువంటి జనసేన కార్యకర్తల్ని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, why not 175 by 175 అన్నోడికి why not 107 5 అని చెప్పాం. Let's limit single digit కి పరిమితం అవుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే మారండి, మీరు మార్చుకోండి. మీకు ఎలా
మేము చాలా సంతోషంగా ఉన్నాం. 5 సంవత్సరాల నుంచి మేము పడ్డ బాధలు, మేము పడ్డ కష్టాలు, మాది ఆ ఏపీనే మేము ఎంత నష్టపోయామో అది పోయినా పర్వాలేదు. ఈ రోజు బాబు గారిని అక్కడ చూసిన తర్వాత రేపు 9వ తారీఖు ఆయన ప్రమాణ స్వీకారం కోసం మేము మనసు నిండా ఎదురు చూస్తున్నాం. మా కుటుంబ సభ్యులు మొత్తం మేము ఆయన ప్రమాణ స్వీకారం కోసం ఆ మాట కోసం ఎదురు చూస్తున్నాం. కొన్ని లక్షల మంది నారా చంద్రబాబు నాయుడు అనే నేను అనే మాట కోసం ఆవిడ పడ్డ కష్టానికి ఇవాళ ఈ రోజు ఆవిడ
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి సాధించిన ఘన విజయానికి నగరంలోని టీడీపీ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తూ ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కమ్మవారి సేవా సంఘం చలివేంద్రం వద్ద ఎన్టీఆర్కు నివాళులర్పించి క్రాకర్స్ కాల్చి స్వీట్లు, పండ్లు పంపిణీ చేసి చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అన్ని వర్గాల ప్రజలతో పాటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చంద్రబాబు నాయుడుతోనే జరుగుతుందని, ప్రపంచ స్థాయిలో హైదరాబాద్ తెచ్చిన గుర్తింపు మాదిరిగానే అమరావతికి కూడా గుర్తింపు తీసుకువస్తారని నేతలు ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అభిమానులు కనకమేడల రాంబాబు, కాట్రగడ్డ నాగేంద్రబాబు, అదేవిధంగా అడుసువిల్లి చిట్టి వీరయ్య, టి సీతారామయ్య, విజయ్ కుమార్, బాలాజీ ప్రసాద్ చంద్రబాబు నాయుడు నాయకత్వంపై ఉంచిన నమ్మకానికి కృతజ్ఞతలు తెలిపారు.
అన్నా మెల్లగా రండి సార్, మీరు కూర్చో.
లోక్సభ ఎన్నికల ఫలితాలపైన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడమే మాకు అతిపెద్ద గౌరవం. పార్టీ స్థాపించి 24 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానంలో అన్ని రకాల ఎత్తుపల్లాలను చూశామన్నారు. ఎక్స్ వేదికగా ఫలితాలపై కేటీఆర్ స్పందించారు. ఇక నుంచి కూడా తాము శ్రమిస్తూనే ఉంటామని, మళ్లీ పూర్వ వైభవం కోసం పనిచేస్తామని చెప్పారు. టీఆర్ఎస్ స్థాపించి 24 ఏళ్లలో అన్నీ చూశాం. నక్షత్ర విజయాలు, అనేక ఎదురుదెబ్బలు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మన అతిపెద్ద విజయంగా మిగిలిపోతుందన్నారు. గెలుపొందినటువంటి తెలుగుదేశం పార్టీకి తాను అభినందనలు తెలుపుతున్నట్లు, అలాగే ఈ రాజకీయ వ్యవహారంలో క్రిస్టల్ పాత్ర వహించిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు సిపిఐ నేత నారాయణ అభినందనలు తెలిపారు. ప్రభుత్వం ఏర్పాటు చేశాక గతంలో చేసిన తప్పిదాలు చేయకుండా, అలాగే జగన్మోహన్ రెడ్డిలాగా వ్యవహరించకుండా ప్రజా సంస్థల మీద అమరావతి రాజధాని, పోలవరం సాధనలో ముఖ్య పాత్ర వహిస్తారని ఆశిస్తున్నానని అన్నారు.
కేంద్రంలో మోడీ హవా 400 సీట్లు పైన వస్తాయని చెప్పేసినటువంటి గప్పాలు మొత్తం అయిపోయింది. అది మొత్తానికి నెక్ టు నెక్ వచ్చేసింది. ఒక విధంగా చెప్పాలంటే సెక్యులర్ ఫోర్సెస్కి, కాంగ్రెస్ కోటకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకవేళ గవర్నమెంట్ పొరపాటున బీజేపీ ఫామ్ చేసినా కూడా ఆ గవర్నమెంట్ కంట్రోల్ చేసే సత్తా ప్రతిపక్షాలకు ఉండేటువంటి అవకాశం ఉంది. దీన్ని నేను ఒక విధంగా నైతిక విజయంగా ఇండియా కూటమికి, నైతిక అపజయంగా ఎన్డీఏ కూటమికి చూస్తూ ఉన్నాను. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ 5 ఏళ్లుగా సంక్షేమ పథకాలు విపరీతంగా ఇచ్చుకుంటూ పోయింది. అదే సందర్భంలో రాజకీయ పాలన అస్తవ్యస్తం చేసింది. మామూలు రాజకీయ పార్టీలు రాజకీయ పార్టీలకు ఉండాలి. ఆ విధంగా కూడా ఒక శత్రుత్వ వైఖరి తీసుకొని దాన్ని నెగిటివ్ యాంగిల్ చేసి ఎన్ని సంక్షేమ కార్యక్రమం చేసినా కూడా నువ్వు రాజకీయాల్లో నెగిటివ్ యాంగిల్ ఉంది కాబట్టి నేను ఓడించింది తప్ప ఇంకోటి కాదే కాదు. లేకపోతే దేశం మొత్తం మీదుగా మీరు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు ఎవరు ఇవ్వలేదు? కానీ ఎందుకు ఓడిపోయారు? ఎందుకు 23 గతం టీడీపీ కోసం మీకు 16 వస్తూ ఉంది. మీరు అర్థం చేసుకుంటే రాజకీయాలు రాజకీయాలకు ఉండాలా? మీరు నియంతృత్వం పోకడా, అహంభావం పోకడా, అవినీతి, భూ సమస్య ఇవన్నీ చుట్టుకుంది, కక్ష సాధింపు చర్యలు కాబట్టి ఇతనికి గుణపాఠం చెప్పింది గెలిచినటువంటి టీడీపీ కూటమికి నేను అభినందన తెలియజేస్తున్నాను. మీరు గతంలో చేసేటువంటి పొరపాటు చేయకుండా, జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పనులు చేయకుండా మళ్ళీ సానుకూల వైపు ఆలోచించి ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేస్తే మంచిది నా ఉద్దేశం. అట్లే తెలంగాణలో కూడా BJP Congress neck to neck వచ్చింది ఈక్వల్గా. టీఆర్ఎస్ కింద పడిపోయింది. అంటే టీఆర్ఎస్ బలం కుంగిపోవడం, బీజేపీ బలం పెరగడం అర్థమైపోయింది. అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక విధంగా ఐక్యంగా నిలబడి ఉంటే బాగుంటుంది.
మెదక్ పార్లమెంటు పరిధిలోని కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజలందరికీ కృతజ్ఞతలని నీలం మధు అన్నారు. ప్రజా తీర్పును గౌరవిస్తున్నానని, ఎప్పటిలాగానే ప్రజల మధ్యనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. తనకు ఈ అవకాశం కల్పించిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటానని చెప్పారు.
నమస్కారం. మెదక్ పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ప్రజా తీర్పును శిరస వహిస్తూ ఈ రోజు మెదక్ పార్లమెంట్ పరిధిలో ఇంత పెద్ద ఎత్తు శాతం నాకు ఓట్లు వేసిన ప్రజలందరికీ, కార్యకర్తలకు, నాయకులకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. రేపు కూడా ఎట్లయితే నీలం మధు ప్రజల మధ్యలో ప్రజలతోటే ఉంటాడు, మమేకమై ఉంటాడని ప్రజలందరూ కూడా మెదక్ పార్లమెంట్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి ఇచ్చినందుకు ప్రజా తీర్పును శిరస వహిస్తూ రేపు కూడా ప్రతి ఒక్క కార్యకర్తలను, ప్రజల్ని అందరినీ కాపాడుకుంటూ ప్రజా సంక్షేమ పథకాలు, ఎందుకంటే ప్రజాపాలన నడుస్తుంది, ప్రజాపాలన ఉన్న మన ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కూడా ప్రతి పేదవాడికి అందేలా చూస్తాము. మీరందరూ కూడా ఎక్కడ, ఎందుకంటే కార్యకర్తలే ఈ రోజు ఇంత దూరం నడిపించారు, నాయకులు కూడా. ఎందుకంటే మెదక్ పార్లమెంట్ పరిధిలో ప్రతి ఒక్క బూత్ ఏజెంట్ నుంచి ప్రతి ఒక్క ఎన్ఎస్యు కార్యకర్త, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ప్రతి ఒక్క కార్యకర్తలు సమిష్టిగా పనిచేసి ఇంత పెద్ద ఓటు శాతం పెంచినందుకు కూడా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఈ రోజు ఈ మెదక్ పార్లమెంటు స్థానంలో కూడా నన్ను నిలిపినందుకు కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కూడా సోనియా గాంధీ గారికి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల పక్షపాతి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా గురించి కష్టపడ్డ ప్రతి ఒక్క నాయకులకు, నా అభిమానులకు, అదేవిధంగా ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏపీలో అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించింది. ఈ నేపథ్యంలోనే కుత్బుల్లాపూర్లో బీజేపీ కూటమి అధిక సీట్లలో మెజార్టీ సాధించడంతో కూటమి అభిమానులు ఘనంగా వేడుకలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా కుత్బుల్లాపూర్లో శ్రీ కట్ట మైసమ్మ తల్లి దేవాలయంలో టీడీపీ అభిమానులు మొక్కులు చెల్లించుకున్నారు. సూరారం కట్ట మైసమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి 101 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించారు. అలాగే ఆర్టీఓ కార్యాలయం ముందు జీడిమెట్ల గ్రామం వరకు ర్యాలీ నిర్వహించి బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పుట్ట నరేందర్ కుమార్, అదేవిధంగా గోపి చౌదరి, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
Lok Sabha ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ ఎంపీ అభ్యర్థులు అత్యధిక స్థానాల్లో విజయం సాధించిన సందర్భంగా బీజేపీ సంబరాలు జరుపుకున్నారు.
आप लोग दूसरे को मिठाई खिलाते हुए आ रहे हैं ना, आइए आइए आइए, चलो। वाह जी, ये सब फोटोग्राफर भी आइए।
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి అభ్యర్థి ఈటల రాజేందర్ ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరిలో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ బీజేపీకి ఓటు వేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానన్నారు. కీసరా హోలీ మేరీ కాలేజీ వద్ద ఏర్పాటు చేసిన కౌంటింగ్ సెంటర్ను ఈటెల పరిశీలించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు తనకు ఘన విజయం సాధించి పెట్టారని ఈటెల అన్నారు. ప్రజలు తనపై ఉంచిన విశ్వాసానికి తగ్గట్టు పని విధానంగా కృషి చేస్తామని ఈటెల అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీల కోసం కొట్లాడతామని అన్నారు. నియోజకవర్గం అభివృద్ధికై కేంద్ర ప్రభుత్వం నుండి రాష్ట్రానికి నిధులు తెస్తానని హామీ ఇచ్చారు. దేశంలో 300 సీట్లకు పైగా దేశంలో మూడోసారి మోదీ అధికారంలోకి వస్తున్నారని ఈటెల అన్నారు.
మేమే నిధులు తెస్తామని చెప్పి, కానీ ప్రజానీకం అంతా కూడా అర్థం చేసుకున్నారు. నిధులు తెచ్చే కర్తవ్యం, నిధులు తెచ్చే బాధ్యత, సత్తా భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంటుందని చెప్పి ఇవాళ మా మీద నమ్మకం ఉంచింది. 17 సీట్లలో ఒకటి ఎంఐఎం తీసేస్తే దాదాపుగా అధికార పార్టీతో సమానంగా 8/8 సీట్లు గెలుచుకుని ఇలా ఆధిపత్యాన్ని భారతీయ జనతా పార్టీ చాటుకున్నది. ఈ ఆధిపత్యానికి కారణం, మా గెలుపుకు కారణం ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలిచ్చిన స్ఫూర్తి, ఆశీర్వాదమే తప్ప దీనికి వేరే కారణం కాదని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దేశవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నాం, 295, 296, 300 పైచిలుకు సీట్లతో భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ మిత్ర పక్షాలు రేపు మళ్ళీ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ దేశంలో స్వేచ్ఛ, స్వతంత్రం, ప్రగతి, ఆత్మగౌరవ బావుట ఎగిరాలంటే మోడీ గారే ప్రధానమంత్రి ఉండాలనేటువంటి భావన ఏంటి వ్యక్తం చేసిందో తప్పకుండా ఇవాళ మూడోసారి భారతీయ జనతా పార్టీ కర్తవ్యం, బాధ్యత నరేంద్ర మోడీ గారికి స్పష్టంగా తెలుసు. ఒక 5 సంవత్సరాల కాలం పాటు కరోనా కష్టకాలంలో కొంత ఇబ్బందులు గురైనప్పటికీ కూడా రాబోయే కాలంలో పేదరికం, ఇప్పటికే పేదవాళ్లకు ఉన్న వాళ్ళకు మధ్య గ్యాప్ తగ్గించడంలో సఫలమైనటువంటి మోడీ గారు ఇవాళ బిలో పావర్టీ లైన్ పాపులేషన్ తగ్గించడంలో సఫలమైనటువంటి మోడీ.
అతిపెద్ద పార్లమెంట్ సెగ్మెంట్ మల్కాజ్గిరిలో అభ్యర్థి ఈటల రాజేందర్ విజయం సంబరాలను ఎల్బీ నగర్లో కార్యకర్తలు నిర్వహించారు. మిఠాయిలు పంచుకుని బాణాసంచా కాల్చి సంబరాలు చేశారు. తమ అభిమాన నేత విజయంపై బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేశారు. పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలతో కలిసి నాయకులు సంబరాలు మొదలుపెట్టారు. అదేవిధంగా నిత్యం ప్రజల గురించి కృషి చేసే నాయకుడు ఈటల అని కార్యకర్తలు, అభిమానులు అన్నారు. ప్రజా సమస్యలపై వారి మధ్య ఉంటూ వారికి అండగా నిలుస్తున్న నాయకుడు విజయం సాధించడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఈటలకు కార్యకర్తలు, అభిమానులు శుభాకాంక్షలు తెలిపారు. వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో అటెన్షన్ డైవర్షన్ కేసు నమోదైంది. పెట్టుబడి కోసం బంగారం బ్యాంకులో కుదువ పెట్టిన డబ్బులు తీసుకెళ్తున్న రైతును అటెన్షన్ డైవర్షన్ చేసి 14.75 లక్షలను ఇద్దరు దుండగులు ఎత్తుకెళ్లారు. రంగారెడ్డి జిల్లా నాదర్గుల్కు చెందిన ఎలకొండ మల్లారెడ్డి అనే రైతు పెట్టుబడితో పాటు తన కుటుంబ అవసరాల కోసం 22 తులాల బంగారం వనస్థలిపురంలోని బ్యాంక్ ఆఫ్ బరోడాలో కుదవపెట్టి 14.75 లక్షలు తీసుకుని బ్యాగులో పెట్టుకున్నాడు. బ్యాంకు వద్ద తన కారులో ఆ నగదు ఉన్న బ్యాగును పెట్టి ఎన్జీఓఎస్ కాలనీ మీదుగా నాదర్గుల్ వైపు వెళ్తున్నాడు. ఎన్జీఓస్ కాలనీ సమీపానికి రాగానే బైక్పై వచ్చిన ఇద్దరు దుండగులు కారు పంక్చర్ అయిందని చెప్పారు. అక్కడి నుంచి సమీపంలో ఉన్న పంక్చర్ షాప్ వరకు మల్లారెడ్డితో పాటు వెళ్లారు. అక్కడ ఒకరు డైవర్ట్ చేసేందుకు అతనితో మాట్లాడుతుండగా మరో వ్యక్తి కారులో ఉన్న బ్యాగును తీసుకుని ఇద్దరూ కలిసి అక్కడి నుంచి పరారయ్యారు. కొద్దిసేపటి తర్వాత కారులో బ్యాగు లేదని గుర్తించిన బాధితుడు మల్లారెడ్డి తేరుకుని పోలీసులకు సమాచారం అందించారు. దీంతో కేసు నమోదు చేసి పోలీసులు స్పెషల్ టీమ్స్ను ఫామ్ చేసి నిందితుల కోసం గాలిస్తున్నారు.
నేను బ్యాంక్ ఆఫ్ బరోడా వనస్థలిపురం రైతు బజార్ బ్రాంచ్లో గోల్డ్ లోన్ తీసుకున్నాను. గోల్డ్ కుదబెట్టి అమౌంట్ తీసుకుని 14,75,000 లోన్ తీసుకుని నేను అప్పు కట్టే నిమిత్తం తీసుకొని ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళే క్రమంలో Vysya bank, NGOs colony Vysya bank దగ్గర వెనక నుంచి బైక్ పైన వచ్చి నీ టైర్ వెనక టైర్ పంచర్ అయింది, గాలి లేదని చెప్పేసరికి నేను పక్కకు కార్ ఆపి గాలి చెక్ చేద్దామని డోర్ తీసి వెనకాలకి వెళ్ళాను. ఈ లోపల వాళ్ళు బ్యాగ్ కొట్టేశారన్న. ఇద్దరు ఉన్నారు బైక్ పైన. ఫస్ట్ ముందు కూర్చున్నవాడు గడ్డంతో ఉన్నాడు, హెల్మెట్ ఏం లేదు. నేను వచ్చి చూసుకునేసరికి బ్యాగ్ లేదన్న, బ్యాగ్ లేదని చెప్పేసి నేను ఎంబడే పిఎస్ వెళ్ళాను. వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు, చర్చింగ్లో ఉన్నారు. నాకేం ఇన్ఫర్మేషన్ చెప్పలేదన్న. ఇది 5:30 గంట ఆ టైంలో అయిందన్న, 5 నుంచి 5:30 మధ్యలో అయిందన్న. నేను బ్యాంక్లోంచి 10 నిమిషాల్లో 5ంటికి బయటికి వెళ్ళాను. 5:15కి సంఘటన జరిగింది. 22 తులాలు ఉందన్న బ్యాంక్లో.
గోల్డ్ కానీ ఇంకేమైనా ఆర్నమెంట్స్ ఉన్నాయా?
బ్యాగ్లో ఇంకో 4 నుంచి 5 తులాల మధ్యన గోల్డ్ ఉంటుంది అన్న. 3 ఐటమ్స్ ఉన్నాయి గోల్డ్. వేరే డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయన్న.
డాక్యుమెంట్, ల్యాండ్ డాక్యుమెంట్సా?
ప్లాట్ డాక్యుమెంట్స్ ఉన్నాయన్న వేరే వాళ్ళవి కూడా.
పిఎస్లో ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు?
5:20కి కంప్లైంట్ ఇచ్చాను పిఎస్లో.
మీరు ఎక్కడ ఉంటారు?
నాదర్గుల్లో ఉంటాను నేను.
మరి ఇక్కడ మీ బ్యాంక్ ఎందుకు వచ్చింది?
నేను చేసేది వ్యవసాయం, అగ్రికల్చర్ చేస్తాను కాబట్టి నాకు ఆకుకూరలు పండిస్తాను. అది రోజు రైతు బజార్ వచ్చి అమ్ముకుంటాను నేను అక్కడ. కాబట్టి నాకు అక్కడ కన్వీనియంట్ ఉంటుందని చెప్పేసి ఆ బ్యాంక్లో అకౌంట్ తీసుకున్నాను. ఆ అకౌంట్ ఇప్పుడు కాదు, విజయ బ్యాంక్ ఉన్నప్పుడే తీసుకున్నాను. అది ఇప్పుడు బరోడా బ్యాంక్గా మార్చబడింది.